నిన్నగాక మొన్న అమీర్పేటలో ఉదాహరణ, ఇప్పుడు నిన్ననే మొన్ననే ఒక వన్ వీక్ క్రితం అమీర్పేటలో ఒక కుటుంబంలో ఇద్దరు అమ్మాయిలు, భార్యాభర్త.
హ్మ్.
అయితే పెద్ద కూతురు సూసైడ్ చేసుకొని చనిపోయింది.
హ్మ్.
చనిపోయిన రోజు నుంచి ఈ మిగతా ముగ్గురు కూడా మా మేము కూడా మా కూతురు దగ్గరికి వెళ్ళిపోతామన్న ఫీలింగ్కి వచ్చేసారు.
ఓకే.
అయితే దేవుని దగ్గరికి వెళ్తాము, మా కూతురు దగ్గర, మా కూతురు రమ్మంటుంది. ఒక ఆత్మ ఏం చేస్తుంది అంటే చనిపోయిన తర్వాత ఆత్మ బయటకు వచ్చినాక అది ఒక ఎట్ ఏ టైంలో ముగ్గురు వ్యక్తుల మీద దాని యొక్క ప్రభావం చూపిస్తుంది.
హ్మ్.
నేను రియల్గా చెక్ చేయడం జరిగింది. అయితే అమెరికాలో ఉన్న కోడల మీద ఉంది, ఇక్కడ ఉన్న మన్మన్ మీద ఉంది, భర్త చచ్చిపోతే భార్య మీద ఉంది. అంటే ఎట్ ఏ టైంలో ముగ్గురు మీద ఆత్మ పనిచేస్తుంది. విత్ ఇన్ సెకండ్లల్లా ప్రపంచంలో ఏ మూలకున్నా సరే ఇక్కడికి వెళ్ళి ముగ్గురు మీద దాని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది. అంటే దాని వైబ్రేషన్ చాలా తీవ్రంగా ఉంటుంది. అదే వైబ్రేషన్ తోటి మన అమీర్పేటలో జరిగిన సంఘటన. అయితే అమ్మాయి చనిపోయి కుటుంబం మీద అతి ప్రేమతోటి వాళ్ళని బట్టి పీడించింది. దాని ఎఫెక్ట్ తోటి రమ్మని చెప్తుంది. ఎప్పుడైతే శరీరం లేకుండా ఆత్మ ఉంటుందో ఆత్మ ఏం చేస్తుంది అంటే ఇక్కడ బాగుంది రా, ఇక్కడ బాగుంది రా అని చెవులో చెప్తుంటుంది ఎప్పుడు.
హుహు.
వచ్చేసేయండి మీరు వచ్చేసేయండి అంటే శరీరాన్ని వదిలేసి రమ్మంటది. వచ్చేసేయండి వచ్చేసేయండి అని ఎప్పుడు చెప్తుంటుంది. మంచిగుంది రండి మంచిగుంది రండి అని మన మైండ్ వాష్ చేస్తే చేస్తే సూసైడ్ చేసుకుంటాం. ఎప్పుడు అందరూ మ్యాక్సిమం రాత్రిపూట చనిపోతారు. ఉరి పెట్టుకొని చనిపోవడం రాత్రిపూటనే చేస్తారు, లేదా ట్రైన్ కింద పడి మ్యాక్సిమం ఉరి పెట్టుకొని చచ్చిపోతారు రాత్రిపూట.
హ్మ్.
ఎట్లా అంటే వాటికి ఎనర్జీలకు రాత్రిపూట పవర్ ఎక్కువ, అవసరమైతే అవి ఉరితాడు తెచ్చిస్తాయి, ఎట్లా పెట్టుకోవాలని చెప్తాయి, మనకు మొత్తం మనల్ని గైడ్ చేస్తుంటాయి.
హుహు.
డాక్టర్లు కూడా అంటారు సిజియోపిని ఎలా మాటిన మారుతుంటాయి, ఆ మాటలలో చెప్పే వైబ్రేషన్కు వీళ్ళు అట్రాక్ట్ అవుతుంటారు, అవి ఎట్లా చెప్తే అట్లా వీళ్ళు ప్రవర్తిస్తారని చెప్తారు డాక్టర్లు.